Praise lord. దేవుని స్తోత్రం. క్రీస్తుని దేవుని బిడ్డలారా, ఉదయకాలమున ప్రభు యేసు క్రీస్తు వారి శ్రేష్టమైన నామమున మీ అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రభుతో ప్రతిదినము అరునోదయ దర్శనం, అనుదిన ఆశీర్వాదాలు, అనుదిన కృపావరాలు పొందుటకు దేవుడు మనకిచ్చిన గొప్ప ధన్యతను బట్టి దేవునికి మనము కృతజ్ఞతాస్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నేటి ధ్యానాంశము మనము జ్ఞాపకం చేసుకుందాం. గమనించండి, రోమీయులకు రాసిన పత్రిక భక్తులైన పౌలు ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనాన్ని చదువుకుందాం. హృదయములను పరిశోధించు వాడు ఆత్మ యొక్క మనస్సు ఏదో ఎరుగును, ఏలయనగా ఆయన దేవుని చిత్త ప్రకారము పరిశుద్ధుల కొరకు విజ్ఞాపన చేస్తున్నాడు. దేవుని బిడ్డలారా గమనించండి, మనము పరిశుద్ధాత్మ కాలములో ఉన్నాం. పరిశుద్ధాత్మ దేవుని కాలములో మనము జీవిస్తున్నాం కనుక మనము దేవునికి లోబడాలి, దేవుని చిత్తానికి లోబడాలని మీకు నేను తెలియచేస్తున్నాను. అందుకనే హృదయములను పరిశోధించువాడు ఆత్మ యొక్క మనసు ఏదో ఎరుగును. హృదయము మోసకరమైనది, హృదయము ఘోరమైన వ్యాధి గలది, దాన్ని గ్రహించగలడు ఎవడు అని యిర్మీయా ద్వారా దేవుడు మాట్లాడుతున్నాడు. నిజమే, దేవుని బిడ్డలారా గమనించండి, హృదయాలను పరిశీలించు దేవుడు మనకున్నాడు. అందుకనే మన హృదయం పవిత్రంగా ఉండాలి, మనం పవిత్రంగా జీవించాలి, పవిత్రంగా దేవుని సన్నిధిలో ఉండాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే ఆది కాండంలోనే భక్తులు చెప్పిన మాట, మానవుని హృదయం కేవలం చెడ్డది. గమనించండి, హృదయ తలంపులు, హృదయ ఆలోచనలు కేవలం చెడ్డవని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకో. అందుకనే మరి హృదయములను మనము జాగ్రత్తగా దేవుడు పరిశీలిస్తారని గ్రహించి జాగ్రత్తగా హృదయాలను మనం పవిత్రంగా ఉంచుకోవాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. హృదయ శుద్ధి గల వారు ధన్యులు, వారు దేవుని చూసేదరు. నిజమే, హృదయ శుద్ధి ఉంటే మనము దేవుని చూడగలము, దేవుని స్తుతించగలము, దేవుని ఆరాధించగలము, దేవుని ఘనమైన నామాన్ని మనము కొనియాడగలమన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకో. అందుకనే హృదయము పవిత్రత ఎంతైనా అవసరమని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకున్నాం. అందుకనే భక్తుడైన దావీదు అన్నాడు, దేవా నన్ను పరిశీలించుము, పరిశోధించుము, పరీక్షించుము, నీకు ఆస్కరమైన మార్గం ఉంటే తీసివేయమని భక్తుడు ప్రార్థించాడు దావీదు భక్తుడు. కనుక మనం కూడా అలాంటి స్థితిలో ఉండాలి. మన హృదయాలను పరిశీలించమని, పరిశోధించమని మనం దేవుని దగ్గర అడగాలి. అడగటం మాత్రమే కాదు, మనం కూడా పరిశీలించుకుందాం. మన హృదయం ఎలాగుంది, మన తలంపులు ఎలాగున్నాయి, మన క్రియలు ఎలాగున్నాయి, మన బ్రతుకు ఎలాగుంది, మన నడక ఎలాగుంది, మన పడక ఎలాగుంది, మనం ఎలాగున్నాం అన్న విషయాన్ని మనము జ్ఞాపకం చేసుకోవాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకో. ఎందుకంటే దేవుడు హృదయాలను అంతరింద్రియములను పరీక్షించువాడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చే హృదయములో ఉన్న సమస్తము ఆయన గ్రహిస్తాడు. నీలో ఉన్న బాధ, భయము, వేదన, సందేహము, నీ ఆలోచనలు, ప్రతి బలహీనత ఆయన గమనించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని, అందుకనే దేవుని మాట విని మనం భయపడాలి, వనకాలన్నమాట విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. దేవుని మాట వినకుండా పెడచెవిన పెడుతూ కొవ్విన హృదయమును కూడా ఆయన గ్రహిస్తాడన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఎందుకంటే దేవుడు హృదయ పరిశోధకుడు, హృదయాన్ని ఆయన పరిశీలించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అంత మాత్రమే కాదు, దేవుడు నిజముగా మనలను కనులారా చూస్తాడు. ఒకసారి గమనించండి, మత్తయి సువార్త పదమూడవ అధ్యాయం పదిహేడు వచనం గమనిస్తే, ఈ ప్రజలు కనులార చూసి చెవులార విని హృదయముతో గ్రహించి మనసు త్రిప్పుకొని నా వలన స్వస్థత పొందకూడనట్లుగా వారి హృదయము క్రొవ్వినది, వారి చెవులు వినుటకు మందములైనవి, వారు తమ కన్నులు మూసుకొని ఉన్నారు. కనుక మీరు వినుటకు మటుకు విందురు కానీ గ్రహింపనే గ్రహింపరు, చూసుటకు చూస్తురు కానీ మీరు ఎంత మాత్రమూ తెలుసుకొనరని దేవుని యొక్క వాక్కు అందిస్తున్నట్లుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే ప్రభువారు చెప్పిన మాట మనం గమనిస్తే మరి ఆయన హృదయాలను పరిశీలించువాడు, పరీక్షించువాడు అనే విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందరి హృదయంలో ఎరిగి ఉన్న దేవుడు మన మధ్య ఉన్నాడు, మనతో ఉన్నాడు అన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అంత మాత్రమే కాదు, నీ హృదయంలో పాపం అలక్ష్యం చేస్తే ఆయన నీ మనవి వినడు. ఇది చాలా ప్రాముఖ్యమైన విషయం. మన హృదయంలో పాపాన్ని మనము మరి ప్రేమిస్తే లేక పాపాన్ని ఉంచుకుంటే ఆయన మన మనవి వినడు. మనము అని కీర్తనకారుడు యాభై గమనించండి అరవై ఆరవ కీర్తన పద్దెనిమిది వచనం తెలియజేస్తుంది. నిజమే, దేవుని బిడ్డలారా గమనించండి, ఆయనను మనము ఆరాధిస్తున్నప్పుడు, సేవిస్తున్నప్పుడు, ఆయనకు మనం కృతజ్ఞతలు చెల్లిస్తున్నప్పుడు మన మనవి వినాలి అని దేవుణ్ణి మనం కోరినప్పుడు మనం ఏం చేయాలి? పాపాన్ని లక్ష్యం చేయకూడదు, పాపాన్ని వదిలివేయాలి, పాపానికి దూరంగా ఉండాలి. అప్పుడే ఆయన మన మన లేక మన మనవి, మన ఆలోచన ఆయన ఫలింపచేస్తున్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. కనుక దేవుని బిడ్డలారా గమనించండి, ఉదయకాలమున ప్రభు అయిన యేసు క్రీస్తు వారు మన హృదయాలను పరిశీలించువాడన్న విషయాన్ని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని మనము దేవుని యొక్క సాన్నిధ్యంలో, దేవుని యొక్క సముఖంలో హృదయ పరిశీలన చేసుకుందాం. హృదయాన్ని పవిత్రంగా ఉంచుకుందాం. హృదయాన్ని పవిత్రంగా ఉంచుకొని దేవుని యొక్క సాన్నిధ్యంలో, దేవుని యొక్క సముఖంలో మనము ముందుకు సాగుటకు మరి సిద్ధపడాలని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. ఉదయకాలమున దేవుడు మనతో ఉంటాడు, మన మధ్య ఉంటాడు, మనతో కార్యాలు జరిగించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుందాం. అందుకనే దేవుని బిడ్డలారా గమనించండి, దేవుని యొక్క కార్యాలు ఆశ్చర్యం. అందుకే దావీదు అన్నాడు, నా పాపం ఎల్లప్పుడూ నా ఎదుట ఉన్నది. నిజమే, మన పాపాలు ఎల్లప్పుడూ మన ఎదుట ఉన్నట్టుగా దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని దేవుడు మరి నిజముగా హృదయాలను పరిశీలిస్తాడు, పరిశోధిస్తాడు, అంతరింద్రియములను ఆయన పరీక్షించే దేవుడని దేవుని బిడ్డలారా జ్ఞాపకం చేసుకుని ఆయన సన్నిధిలో ముందుకు సాగునట్లు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ.